అన్నీ కూడా సగం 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 పూర్తయి ఉన్నాయి. ఆ సగం పూర్తి అవ్వాలంటే he must a good administrator. అతను ఒక్కటే పూర్తి చేయగలరు. ఆయన ఒక్కళ్ళైతేనే ఈ ఆంధ్రప్రదేశ్ ఒక సెటిల్మెంట్కి వస్తుంది. 1924కి ఒక సెటిల్మెంట్కి వచ్చేసి అమరావతి, అమెరికా నుంచి అమరావతికి వచ్చేవాడు వచ్చి ఎక్కువ మంది వస్తారు. అందుకని ఆయనే మనకి సీఎంగా మళ్ళీ, అందుకని బ్రింగ్ బ్యాక్ బాబు అని చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఈ వ్యవస్థకు ఒక కుదుట పడుతుంది. ఇవన్నీ చిన్న చిన్న పిలక పార్టీలన్నీ ఉండవు, ఉండాలని మనం కోరుకోము.
తాత్కాలికం, షార్ట్ టర్మ్, తాత్కాలికం.
ఉన్నా మనకు నష్టం లేదు. ఆయన అడ్మినిస్ట్రేటర్ అండి. ఆయన అడుగే ఒక అభివృద్ధి, ఆయన చూపే ఒక దార్శనికత, ఆయన మాటే ఒక వేదం. ఆయన చెప్పింది ఒక దేశాన్ని వణికించినటువంటి నాయకుని, ఒక సీఎంని మీరు చరిత్రలో చూసారా? ఆయన కాలంలో మనం అందరం ఉన్నామంటే మనం అదృష్టంగా ఫీల్ అవ్వాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.